భగవద్గీతా పారాయణం. గానం వ్యాఖ్యానం శ్రీ మల్లాది శ్రీరామప్రసాద్. ఈ కార్యక్రమ ప్రాయోజకులు ఆర్ష భారతీ వికాస్ పరిషత్, సీతానగరం, తాడేపల్లి మండలం, గుంటూరు జిల్లా. భారతీయ సంస్కృతి వైభవాన్ని, కళలను పరిరక్షిస్తూ ఆర్ష సాహిత్యాన్ని చదివించడం ద్వారా యువత సన్మార్గంలో నడవటానికి ప్రోత్సాహాన్ని అందజేస్తోంది ఆర్ష భారతీ వికాస పరిషత్, సీతానగరం.
శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్భగవద్గీత ప్రథమాధ్యాయము. అర్జున విషాదయోగము. ద్రోణాచార్యుల వారి యొద్దకేగి దుర్యోధనుడు చెప్పిన విషయమును సంజయుడు ఇలా వివరించుచున్నాడు. పశ్యైతాం పాండుపుత్రాణాం ఆచార్య మహతీం చమూం వ్యూఢాం ద్రుపదపుత్రేణ తవ శిష్యేణ ధీమతా. తవ శిష్యేణ ధీమతా. ఓ గురువరా, తవ నీ యొక్క ధీమత బుద్ధిమంతుడును శిష్యేణ శిష్యుడును అగు ద్రుపదపుత్రేణ ద్రుపదపుత్రుని వ్యూఢాం వ్యూహాకృతిలో నిలుపబడిన పాండుపుత్రాణాం పాండవుల యొక్క ఏతాం ఈ మహతీం గొప్పదైన చమూం సైన్యమును పశ్య చూడుము. ఓ ఆచార్య, బుద్ధిమంతుడైన మీ శిష్యుడును ద్రుపదపుత్రుడును అయిన ధృష్టద్యుమ్నునిచే వ్యూహాత్మకముగా నిల్పబడిన పాండవుల ఈ మహాసైన్యమును చూడుడు. దుర్యోధనుడు తన గురువైన ద్రోణాచార్యుడి దగ్గరకు మంచిగా మాట్లాడదామనే ఉద్దేశంతోనే వచ్చాడు. కాని స్వభావసిద్ధమైన సూటిపోటి మాటలు అతడి నోటి వెంట అప్రయత్నంగానే వచ్చేశాయి. ఇది రజోగుణం యొక్క ప్రభావం. ఎదుటి పాండవ సైన్యానికి సేనాధిపతి ధృష్టద్యుమ్నుడు. ఇతడు కూడా శస్త్రాస్త్ర విద్యలలో ద్రోణాచార్యుడి శిష్యుడే.
మీ శిష్యరికంలో వాడింత మేధావి అయి పరపక్ష సేనాధిపతిగా మీకే ఎదురు నిలబడుతున్నాడు చూసుకోండి అనే వ్యంగ్యోక్తి. అదీకాక ధృష్టద్యుమ్నుడు ద్రుపదపుత్రుడు అని దుర్యోధనుడు ప్రత్యేకంగా ప్రస్తావిస్తున్నాడు. ఈ ప్రస్తావనలో కూడా అంతరార్థం లేకపోలేదు. ద్రోణ ద్రుపదులు విద్యార్థి దశలో సహాధ్యాయులు. తరువాతి కాలంలో ద్రుపదుడు ఒక దేశానికి రాజయ్యాడు. ద్రోణుడు భీష్మ పితామహుడి అనుగ్రహానికి పాత్రుడై కౌరవ పాండవులు ఇద్దరికీ విద్యాగురువై ద్రోణాచార్యుడిగా జగత్ప్రసిద్ధి పొందాడు. ఆ దశలోనే ద్రోణాచార్యుడు అర్జునుణ్ణి ప్రేరేపించి అతణ్ణి ద్రుపద మహారాజు మీదకి యుద్ధానికి పంపి ఓడించి ద్రుపదుణ్ణి తన కాళ్ల మీద పడవేయించుకున్నాడు. ద్రుపద మహారాజు అవమాన భారంతో మరింత భగ్గున మండిపోయి శివుడి గురించి తపస్సు చేసి ద్రోణాచార్యుణ్ణి సంహరించగల శక్తి సామర్థ్యాలు గల పుత్రుణ్ణి వరంగా పొందాడు. ఆ పుత్రుడే ధృష్టద్యుమ్నుడు. ఈ ధృష్టద్యుమ్నుడి చెల్లెలే ద్రౌపది. ఇప్పుడు పాండవసేనకు సేనాధిపతిగా నిలబడి ఉన్నాడు. దుర్యోధనుడు ద్రుపదపుత్రేణ అనే మాటలో ఈ కథంతా మనసులో పెట్టుకుని మిమ్మల్ని చంపడానికి పుట్టిన ధృష్టద్యుమ్నుడు ఇదిగో అని చూపిస్తున్నాడు. పశ్యైతాం పాండుపుత్రాణాం ఆచార్య మహతీం చమూం వ్యూఢాం ద్రుపదపుత్రేణ తవ శిష్యేణ ధీమతా.
భగవద్గీత పారాయణం మీరింతవరకు విన్నారు. గానం వ్యాఖ్యానం శ్రీ మల్లాది శ్రీరామప్రసాద్. నిర్వహణ డాక్టర్ చుండూరు మాణిక్యరావు. పర్యవేక్షణ శ్రీ బి వెంకటేశ్వర్లు. ఈ కార్యక్రమ ప్రాయోజకులు ఆర్ష భారతీ వికాస్ పరిషత్, సీతానగరం, తాడేపల్లి మండలం, గుంటూరు జిల్లా. వివరాలకు సెల్ నంబర్ 9397874777. మరొక సెల్ నంబర్ 9848177714. భగవద్గీత పారాయణం రేపు ఉదయం ఇదే సమయానికి వినవచ్చు.